అందరూ పెట్టారా? జై శ్రీరామ, జై శ్రీకృష్ణ, భారత్ మాతాకి జై. నా జీవితంలో ఇవాళ నేను ఒక చాలా గొప్ప సినిమా చూసిన అనుభూతి కలిగింది. నేను నా స్నేహితులతో అంటున్నాను, ఇది అతను మాత్రమే తీయగలడు, అతనే ఈ సినిమాకి సరైనోడు. ఆయన శ్రీ బోయపాటి శ్రీను గారు, ఆయన మాత్రమే చేయగలడు, ఆయన దీనికోసమే పుట్టాడు. ఆయన పేరు, ఆయన నట విశ్వరూపం ఈ సినిమాలో మేము చూడగలిగాం. ఆయన జీవితం మొత్తానికి ఇదొక మకుటాయమైన మానమైన సినిమా. అది అలా అంత అద్భుతంగా రసాత్మకంగా పోషించిన మహానటుడుగా నిలబడ్డ బాలకృష్ణ గారు, ఆయనకి హృదయపూర్వకంగా అభినందనలు. ఇంకొకటి, ఈ త్రిమూర్తులాగా ఆ మూడో త్రిమూర్తుడు ఎవడంటే, ఈ సినిమా ఇలాంటి సినిమాలకు అతనే కొట్టగలడు, అతనే ఇవ్వగలడు. ఆ మహాసంగీత దర్శకుడు ఇంత చిన్న కాలంలో, ఇంత ఇంత చిన్న వయసులో అసలు ఎక్కడ వ్యర్థాక్షరం, వ్యర్థమైన స్వరం లేకుండా ఎక్కడ ఎంత అవసరమో అంత శ్లోకాలు, స్తోత్రాలు, భారతీయ సనాతన ధర్మానికి సంబంధించిన ప్రతి శబ్దం ఇందులో వినిపించే ప్రయత్నం చేశాడు. ఈ మూడు కలిపి నాకేమనిపిస్తుందంటే ప్రత్యేకంగా ఈ దేశంలో అన్ని భాషల్లోనూ ఈ సినిమా విడుదల కావాలి. ఇందులో భక్ దైవభక్తి, దేశభక్తి, కర్తవ్యనిష్ట, నిష్కామ కర్మ, ఇది అసలు కాంట భారతదేశంలో ఇవాళ రగులుతున్న కాంటెంపరీ ఇష్యూల మధ్యలో ఇది ఇది ఖచ్చితంగా దీనికి దర్పణం పడుతూ మన దేశాన్ని, మన ధర్మాన్ని దేహం కోసం కాదు, దేశం కోసం, ధర్మం కోసం నిలబడడం ఎలాగో ఈ సినిమా ఈ సినిమా చూస్తే ప్రతి ఒక్కడికి తెలుస్తుంది. నివా నిజానికి వాళ్ళ సనాతన ధర్మం మేలుకొనుందా, నిద్రావస్థలో ఉందా అంటే ఖచ్చితంగా మాలాంటి వాళ్ళు నిద్రావస్థలోనే ఉందని చెప్తారు. ఎందుకంటే పాయింట్ బ్లాంక్లో గన్ పెట్టి నువ్వు హిందువా అని అడిగి మరి అమాయకులైన ఇరవై ఆరు మంది కాశ్మీర్లో పర్యాటకుల్ని చంపేసిన ఒక్క హిందువు రోడ్డు మీదకి వచ్చి నిరసన వ్యక్తం చేయలేని ఒక్క స్వామీజీ కూడా కొన్ని లక్షల మంది, ఒక్కొక్క స్వామీజీకి కొన్ని లక్షల మంది వాళ్ళు అంటారు భక్తులు ఉన్నప్పటికీ రోడ్డు మీదకి వచ్చి నిరసన, జస్ట్ నిరసన వ్యక్తం చేయలేని ఈ దేశంలో ఇంత ధైర్యంగా సినిమా తీయడం అనేది అసలు చిన్న విషయం కాదు స్వామి. ఈ దేశం మీద ఈగ ఈగ వాలితే, ధర్మం మీద ఈగ వాలితే, దేశం మీద ఈగ వాలితే భరించని ఒక మహా దేశభక్తుడైన ఒక అఖండ కథ ఈ సినిమా. నేను ముఖ్యంగా కోరుతుంది ఏంటంటే మన మోడీ గారు, ఈ దేశ ప్రధాని మోడీ గారికి ఖచ్చితంగా చూపించి తీరవలసిన సినిమా. ఈ సినిమాలో మధ్యలో ఎక్కడో సర్జికల్ స్ట్రైక్ అని కూడా, అంటే ధర్మ సంస్థాపన. నాకు నేను భగవద్గీత అనే మార్గంలో రెండు దశాబ్దాలు ఉన్నాను మిత్రమా. ఈ రెండు దశాబ్దాల కృషిలో నేను భగవద్గీత తప్ప నేను ఎప్పుడు ఏది మాట్లాడలేదు. ఏ నేను ఎంటర్టైన్మెంట్ సినిమాలకి వెళ్ళలేదు. రెండు దశాబ్దాల తర్వాత చూస్తున్న సినిమా. నా భగవద్గీత ప్రయాణంలో ఈ భగవద్గీత అనే తపస్సులో నాకేదన్నా పరమాత్మ కనుక నాకు నాకు నా నాల్కకి శక్తి ఇచ్చి ఉంటే బాలకృష్ణ గారు ఆయుష్మాన్ భవ. అట్లాగే సంగీత దర్శకుడు బోయ్ దర్శకుడు బోయపాటి శ్రీను గారు ఆయుష్మాన్ భవ. అలాగే తమ సంగీత దర్శకుడు తమష్ తమన్ గారు ఆయుష్మాన్ భవ. మీ నుంచి ఇలాంటి పవర్ఫుల్ సినిమాలు కంటిన్యూస్గా వస్తే అసలు ముఖ్యంగా అంటే మాలాంటి వాళ్ళకి భక్తి అంటే ఏంటో, దేశభక్తి అంటే ఏంటో తెలుసు. కానీ ఈ యువతరానికి మీరు try to please try to spend your valuable time at least five minutes a day for the country, for the nation. ఇవాళ భారతదేశం అలాంటి అలాంటి దారుణమైన స్థితిలో ఉంది. ఈ మధ్యన జరుగుతున్న అనేక కాశ్మీర్లో కానీ, ఢిల్లీలో కానీ, బాంబేలో కానీ ఈ పేలుళ్ళు కానీ ఇన్ని జరుగుతూ దేశ భద్రతకి విఘాతం కలిగిస్తున్న ప్రస్తుత దారుణమైన స్థితిలో ఈ సినిమా గొప్ప కనువిప్పు కలుగుతుంది. ముఖ్యంగా హైందవులు కాదు, ఈ దేశంలో నూట నలభై కోట్ల మంది ఉంటే వందలో వంద వంద కోట్ల మంది హిందువులు ఉంటే నిద్రాణమైన స్థితిలో ఉన్నారు. హిందువులని జాగృతం చేయగలిగే మహా పేట్రియాటిక్ ఫిల్మ్ ఏంటంటే నా దృష్టిలో ఇవాళ అఖండ టూ. అసలు బాలకృష్ణ గారికి ఆయన గొంతులో నేను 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 చాలా ఇన్స్పైర్ అయిన వాళ్ళ మా నాన్నగారు, నేను ఎప్పుడు చెప్తుంటాను, ఈ మధ్యన వెళ్ళిపోయిన మా నాన్నగారు బాలకృష్ణ గారు ఫ్యాన్. ఎందుకంటే ఆయన గొంతులో ఏదో ఒక అత్యద్భుతమైన వైబ్రేషన్ ఉందిరా. ఆయన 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 మాట్లాడితే ఒక జనరల్ డైలాగ్ అయినా అద్భుతంగా ఉంటుంది, ఒక శ్లోకం, ఒక పద్యం, ఒక స్తోత్రం ఏది చెప్పినా అద్భుతంగా ఉంటుందని. ఇవాళ అంత పెద్ద స్క్రీన్ మీద ఆయన గొంతులో ఆ శ్లోకాలు వింటున్నప్పుడు, హనుమ గురించి వింటున్నప్పుడు, ఇది మహావీర హంవీర హేమాద్రి ధీర ధరాజాత సౌమిత్రి సంవేశితాత్మ మహాత్మా హనుమా అని అతను కోరుతూ బాలకృష్ణ గారు రియాక్ట్ అవుతుంటే అది ఖచ్చితంగా ఒక బాలకృష్ణ గారి రియాక్షనే మాత్రం కాదు, ఇది ఇది ఈ దేశంలో ఉన్న ప్రతి హిందువు రియాక్ట్ కావాలి. అది అది నేను ఏం కోరుకుంటున్నానంటే, భారతీయులు నాన్న, భారతీయులు ప్రేమిస్తే వాళ్ళు తల్లులరా, వాళ్ళని కనుక కోపం తెప్పిస్తే వాళ్ళు ఆది పరాశక్తులరా అనిపించే స్థాయికి ఈ ఈ ఈ సినిమా ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క ఈ హైందవ జాతిలో ప్రతి ఒక్క భారతీయుడిని జాగృతం చేస్తుందని నేను పరిపూర్ణంగా విశ్వసిస్తున్నాను. ముఖ్యంగా ఈ ముగ్గురికి మరొక్కసారి మరొక్కసారి ఆయుష్మాన్ భవ. దర్శకులకి, బాలకృష్ణ గారికి, సంగీత దర్శకులు తమన్ గారికి, బోయపాటి శ్రీను గారికి శతాయుష్మాన్ భవ, శతాయుష్మాన్ భవ, శతాయుష్మాన్ భవ. ప్రేక్షకులు కూడా ఎవరు దయచేసి మిస్ కావద్దు. నేను రిక్వెస్ట్ చేస్తుంది, మీరు మీ కుటుంబంతో, ముఖ్యంగా పిల్లలతో కలిసి వెళ్ళండి. వాళ్ళకి తెలియాలి ఈ దేశం విలువేంటో, ఈ దేశంలో పుట్టినందుకు మనం ఎంత జన్మ ధన్యత చేకూర్చామో. ఈ
సార్, కాషాయం కట్టుకున్న భారతదేశాన్ని చూసినట్లుగా ఉంది అని ఒక డైలాగ్ ఉంది సార్. అది మీకు ఏ విధంగా అనిపించింది?
కాషాయం అంటే భక్తమ్మ, కాషాయం అంటే దేవ్. మీరు నేను ఈ ఈ ఈ